రఘురామ్తో మామయ్య పెళ్లి పెట్టుకున్నాం కదా, షాపింగ్కి తీసుకువెళ్దామని అడగడానికి వచ్చాను, రామలక్ష్మిని పంపిస్తారా అని శౌర్య అడుగుతూ ఉంటే, రాత్రేమో ఆ అమ్మాయితో ఉండి ఇప్పుడు పొద్దున్నే నా కూతురితో షాపింగ్కి వెళ్దామని అనుకుంటున్నావా? అసలు ఈ పెళ్ళే జరగదని నేను చెప్తుంటే షాపింగ్ ఏంటి షాపింగ్ అని జానకి అరుస్తూ ఉంటుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా, పెళ్ళి లేదు గిల్లి లేదు అని జానకి అరుస్తూ ఉంటే రఘురామ్ చాలా కోపంగా శౌర్యని అటు పక్కకు జరిపి జానకి ఉన్నవైపు రఘురామ్ నిలబడి, నా అల్లుడితో మాట్లాడుతున్నప్పుడు మాటకి ముందు అడ్డు వస్తూ ఏదో ఒకటి మాటలు మాట్లాడుతుంటే పళ్ళు రాలిపోతాయి. శౌర్య, నువ్వు ఎప్పుడైతే పంచాయతీలో నా కాళ్ళు పట్టుకొని నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని అడిగావో అప్పుడే నా కూతురు నీ భార్య అయిపోయింది. నీ భార్యని నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటికి తీసుకువెళ్ళొచ్చు, తీసుకురావచ్చు, ఎక్కడ ఎవ్వరూ అడ్డుపడరు అని రఘురామ్ చెప్తూ ఉంటే, ఏంటి అల్లుడా, వద్దు వద్దు అని జానకి అరుస్తూ ఉంటే, దీనికి ఎవరు అడ్డుపడతారో నేను చూస్తాను, ఎవరు అడ్డు వస్తారో చూస్తాను, నువ్వు తీసుకువెళ్ళు శౌర్య అని రఘురామ్ చెప్తాడు. నాన్న నాకు కాస్త పని ఉంది అని రామలక్ష్మి చెప్పడంతో రామలక్ష్మి వెళ్ళనని చెప్తున్నందుకు జానకి చాలా సంతోషపడుతూ ఉంటుంది. పెళ్లి కూతురివి నువ్వేమీ పనులు పెట్టుకోకమ్మా, ఏవైనా పనులు ఉంటే ఇంట్లో వాళ్ళు చూసుకుంటారు, నువ్వు వెళ్ళమ్మా వెళ్ళు, శౌర్య తీసుకువెళ్ళు అని చెప్పడంతో అలాగే మామయ్య అని శౌర్య దండం పెడుతూ రారామా అంటూ రామలక్ష్మిని తీసుకువెళ్తూ ఉంటే రామలక్ష్మి కోపంగా చూస్తూ వెళ్తూ ఉంటుంది. వెళ్ళొద్దు రామా వెళ్ళొద్దు రామా అని జానకి చెప్తూ ఉంటే వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటారు. అయ్యో ఇప్పుడు వెళ్ళిపోయారు, ఏం చేయాలి ఏం చేయాలి అని జానకి అంటూ ఉంటే, షాపింగ్కే కదా వెళ్తున్నారు, పెళ్ళైతే ఇంకా కాలేదు కదా అని ఆద్య అంటుంది. అవును కదా, అయినా ఇప్పుడు పెళ్ళి ఆగేలా ఏం చేయాలి అని జానకి అనుకుంటూ ఆద్య, రామలక్ష్మి వెళ్ళింది కదా, రామలక్ష్మిని మీరిద్దరూ వెళ్ళి తీసుకురండి, వెళ్ళండి వెళ్ళండి అని ఆ జానకి పంపించడంతో అలాగే పెద్దమ్మ మేము వెళ్తున్నాంలే అని ఆద్య శ్రీను బయలుదేరి వెళ్తారు. బయటికి వచ్చిన శౌర్య రామ బైక్ ఎక్కు అని చెప్తూ ఉంటే నేను ఎక్కను అని రామలక్ష్మి అంటుంది. పోనీ నేను ఎక్కించనా అని శౌర్య అంటే అవసరం లేదు, నేను ఎక్కను, నీతో పాటు రాను అని రామలక్ష్మి అంటుంది. రావా అని శౌర్య అనడంతో రాను కాక రాను అని రామలక్ష్మి చెప్తుంది. అప్పుడే శౌర్య మామయ్య అని ఒక కేక పెట్టడంతో వెంటనే రామలక్ష్మి బైక్ ఎక్కి కూర్చొనేస్తుంది. మిమ్మల్ని కొట్టేయాలి అని రామలక్ష్మి చిరుబురులాడుతూ ఉంటే శౌర్య సంతోషంగా రామలక్ష్మిని బైక్లో తీసుకువెళ్తూ ఉంటాడు. తర్వాత ఆద్య శ్రీను బయటికి వస్తారు. ఆద్య ఇదిగో స్కూటీ డ్రైవింగ్ చేయి అని కీస్ ఇవ్వడంతో ఆ ఎక్కు అని ఆద్య అంటుంది. అయితే శ్రీను ఎక్కకుండా లెవెల్ కొడుతూ ఉంటాడు. ఏంటి ఎక్కమన్నాను కదా అని ఆద్య అంటే ఎక్కనని శ్రీను అంటాడు. ఎక్కించమంటావా అని ఆద్య అనంటే అవునని శ్రీను అంటాడు. ఆ సరేలే అని ఆద్య తానే స్కూటీని ఒక్కతే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆద్య ఆగు ఆగు అంటూ శ్రీను వెనకాలే పరుగులు పెడుతూ వస్తూ ఉంటాడు. శౌర్య ఒకచోట బైక్ని ఆపగానే షాపింగ్ అని చెప్పి ఇక్కడికి తీసుకువచ్చారేంటి అని ప్రశ్నిస్తూ ఉండగానే శ్రీను ఆద్య కూడా అక్కడికి వస్తారు. మీరు కూడా వచ్చారేంటి అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే చెప్తానుండు అని వెంటనే శౌర్య ఫోన్ కాల్ చేస్తూ ఉంటాడు. అమ్మా అస్మిత, నీకోసం జ్యూస్ తయారు చేసుకువచ్చాను, తీసుకో అమ్మా అని ఫోన్ చూసుకుంటున్న అస్మితకి ప్రమీల ఇస్తూ ఉంటుంది. Thank you అత్తయ్య అని అస్మిత జ్యూస్ తీసుకుని అప్పుడే శౌర్య దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. రే శౌర్య, ఏంట్రా ఇంకా ఇంటికి రాలేదు అని రవీంద్ర మాట్లాడుతూ ఉంటాడు. నేను రామలక్ష్మిని తీసుకుని కొండ మీద ఉన్న గుడి దగ్గరికి వెళ్తున్నాం నాన్న అని చెప్తూ ఉంటే, కొండ మీద ఉన్న గుడి దగ్గరికా ఎందుకురా అని రవీంద్ర అడుగుతూ ఉంటాడు. రామలక్ష్మిని పెళ్లి చేసుకోవటానికి అని శౌర్య చెప్తూ ఉంటాడు. పెళ్ళా అని ఇక్కడ రామలక్ష్మి అక్కడ రవీంద్ర ఇద్దరు ఒకేసారి అడుగుతూ ఉంటారు. అవును నాన్న, ఈరోజే నేను రామలక్ష్మి మెడలో కొండ మీద ఉన్న గుడిలో తాళి కట్టబోతున్నాను అని శౌర్య చెప్తూ ఉంటే రామలక్ష్మి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అదేంట్రా ముహూర్తాలు రేపు పెట్టిస్తే ఇవాళ రామలక్ష్మి మెడలో తాళి ఎలా కడతావు అని విషయం ఇంట్లో వాళ్ళకి తెలుసా అని రవీంద్ర అడుగుతూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి అక్కడి నుంచి పారిపోవటానికి పరుగులు పెడుతూ ఉంటే ఆద్య శ్రీను రామలక్ష్మిని వెళ్ళనివ్వకుండా పట్టుకుంటూ ఉంటారు. వద్దు వద్దు, నా దగ్గరికి రావద్దు అని రామలక్ష్మి ఆద్య శ్రీనుని బెదిరిస్తూ ఉంటుంది. అస్మిత, ప్రమీల చాలా షాకింగ్గా గుడ్లప్పగించి వింటూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు నాన్న అని శౌర్య చెప్తాడు. అప్పుడే రామలక్ష్మిని పట్టుకోబోయి శ్రీను ఆద్యని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక ఆద్య శ్రీనుని వదిలించేసుకుని మళ్ళీ పరిగెడుతున్న రామని ఆద్య శ్రీను కలిసి ఇద్దరు గట్టిగా పట్టుకుంటారు. అదేంట్రా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నువ్వు పెళ్లి చేసుకుంటే వాళ్ళు మీ పెళ్ళిని అంగీకరించాలి కదా, ప్రాబ్లం అయిపోతుంది కదా అని రవీంద్ర టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటాడు. నాన్న అవన్నీ తర్వాత సంగతి నాన్న, ముందు నువ్వు మమ్మల్ని బ్లెస్ చేయి నాన్న అని శౌర్య అంటే, ఏమని బ్లెస్ చేయాలరా అని రవీంద్ర టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. మా పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా విజయవంతంగా జరిగిపోవాలని ఆశీర్వదించండి నాన్న, బ్లెస్ చేయండి నాన్న అని శౌర్య చెప్తూ ఉంటే, దొంగగా పెళ్లి చేసుకుంటుంటే బలవంతంగా తాళి కడుతుంటే ఎలా విజయవంతం అవ్వాలని బ్లెస్ చేస్తారు అని రామలక్ష్మి అరుస్తూ ఉంటుంది. శౌర్య ఆ అరుపులేంట్రా అని రవీంద్ర అడుగుతూ ఉంటే, నాన్న నేను తర్వాత మాట్లాడతానులే నాన్న అని శౌర్య ఫోన్ పెట్టేస్తాడు. రామలక్ష్మిని ఆద్య శ్రీను గట్టిగా పట్టుకొని ఉంటే, బలవంతంగా నా పెళ్ళో తాళి కట్టావు, నీ మీద పోలీస్ కేసు పెట్టి జైలుకు పంపిస్తాను అని రామలక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. బయట శౌర్యలా బతికే కన్నా జైలుకు వెళ్ళి రామలక్ష్మి మొగుడులా బ్రతకటం నాకు చాలా హ్యాపీని ఇస్తుంది, రా వెళ్దాం అని శౌర్య అంటాడు. ఆద్య శ్రీను బలవంతంగా రామలక్ష్మిని కారులో ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటారు. శౌర్య కూడా వాళ్ళతో పాటే బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత రవీంద్ర టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే అస్మిత, చూసారా మీరేమో నాకు పళ్ళరసాలు ఇస్తుంటే మీ అబ్బాయి ఏమో అక్కడ రామలక్ష్మి మెల్లో తాళి కడుతున్నాడంట అని అస్మిత అంటూ ఉంటుంది. అలా ఎలా జరుగుతుంది, పదమ్మా తేల్చుకుందాం అని అస్మిత, ప్రమీల రవీంద్ర దగ్గరికి వస్తారు. ఏమండి ఏంటండి పెళ్ళని మాట్లాడుతున్నారు అని ప్రమీల అంటే, అబ్బే అదేం లేదే అని రవీంద్ర తప్పించుకుంటూ ఉంటే, మీరు శౌర్యతో మాట్లాడిన మాటలు మా చెవున పడ్డాయి, మర్యాదగా చెప్పండి అని ప్రమీల అంటే, అవును అంకుల్ చెప్పండి అని అస్మిత అంటుంది. ఈ అమ్మాయి ముందు ఎందుకే చెప్పటం, నేను నీకు తర్వాత చెప్తానులే అని రవీంద్ర అంటూ ఉన్నా కూడా, లేదు మర్యాదగా చెప్పే తీరాలి, చెప్తారా లేదా అని ప్రమీల అంటుంది. అప్పుడే అస్మిత అక్కడున్న కత్తిని తన పీకపై పెట్టుకొని, అంకుల్ చెప్తారా లేకుంటే పీక కోసుకోమంటారా అని బెదిరిస్తూ ఉంటుంది.
ఈ అమ్మాయి కోసుకున్నా కోసుకుంటుందండి, ముందు మర్యాదగా చెప్తారా లేదా అని ప్రమీల అంటుంది. శౌర్య మన రామలక్ష్మి మెడలో తాళి కట్టబోతున్నాడంట, అది రేపు కాదు ఈరోజే కొండ మీద ఉన్న గుడిలో పెళ్లి చేసుకోబోతున్నాడంట అని చెప్పడంతో అదేంటండి అదెందుకు అని ప్రమీల అంటుంది. ఎందుకంటే ఈ అస్మిత మన శౌర్యని రామలక్ష్మి ముందు బ్యాట్ చేసేసింది కదా, అందుకని రామలక్ష్మికి జానకికి ఈ పెళ్లి ఇష్టం లేదు. రేపటి వరకు ఈ పెళ్లి జరుగుతుందో లేదోనన్న డౌట్ వచ్చి ఇప్పుడే రామలక్ష్మి మెడలో తాళి కట్టడానికి గుడి దగ్గరికి తీసుకువెళ్తున్నాడు అని రవీంద్ర చెప్తూ ఉంటాడు. అలాగని ఆ రఘురాం అలా ఎలా కూతుర్ని సాగనంపుతాడండి, అలా ఇప్పుడే తాళి కట్టమని కూతుర్ని పంపించేస్తాడా ఏంటి అని ప్రమీల అంటే షాపింగ్ కని అబద్ధం చెప్పి రామలక్ష్మిని బయటికి తీసుకువచ్చారంట అని రవీంద్ర చెప్తాడు. వెంటనే అస్మిత కత్తిని కింద పడేస్తుంది. చూసావా చూసావా అస్మిత కత్తిని ఎలా కింద విసిరి పడేసిందో, అంటే తను చచ్చినా కూడా ఇప్పుడు శౌర్య తన సొంతం కాడని అస్మితకి అర్థమైపోయింది, అందుకే కత్తిని విసిరిపడేసింది. చూడమ్మా అస్మిత, ఇక నువ్వు నీ లగేజ్ని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మా, ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండవలసిన అవసరమే లేదు, వెళ్ళిపో అమ్మా వెళ్ళిపో అని రవీంద్ర చెప్తూ ఉంటాడు. అంకుల్, ఈరోజు ఈ అస్మిత అంటే ఏంటో, నా నిజస్వరూపం ఏంటో అందరికీ చూపిస్తాను. నేనేం శౌర్య సార్ని అంత తేలిగ్గా వదిలేస్తానని అనుకుంటున్నారా? అసలు శౌర్య సార్ రామలక్ష్మి మెడలో ఎలా తాళి కడతాడో నేను తేల్చుకుంటాను అని అస్మిత అంటుంది. అస్మిత కార్ తీసుకుని బయలుదేరుతూ ఉంటే అస్మిత వెనకాలే ఇంకో కారులో రవీంద్ర కూడా బయలుదేరుతూ ఉంటాడు. తర్వాత పద్మ పార్వతి నగలన్నింటినీ ముందర పెట్టుకొని పద్మ అయితే ఈ నగలన్నీ నా సొంతం అయిపోతాయి మళ్ళీ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతున్నాయి అని పద్మ బాధపడుతూ ఉంటుంది. జరగని పెళ్ళికి ఎందుకు నగల్ని ముందు పెట్టుకొని కూర్చున్నారు? ఈ పెళ్ళి జరగదు కాక జరగదు. రేపు కన్యాదానం కోసం నన్ను రమ్మని పిలిచినా కూడా నేను రాను. అప్పుడు మీరే పరువు పోగొట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంతటితో పెళ్లి పనులు ఆపేయండి అని జానకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటే నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు అని బామ్మ జానకి బదులుగా పార్వతికి మొట్టికాయలు ఇస్తూ ఉంటుంది. నేను కొట్టింది నిన్ను కాదులేవే ఆ జానకిని అని బామ్మ చెప్తూ ఉంటుంది. అప్పుడే రఘురామ్ అక్కడికి వచ్చి ఏం జరుగుతోందని అడగడంతో జానకి చెప్పిందంతా కూడా బామ్మ వివరిస్తూ ఉంటుంది. అమ్మ, ఇక్కడ ఎవరి కన్యాదానం చేయనవసరం లేదు. రేపు నా కూతురు పెళ్ళి ఎంత ఘనంగా జరిపిస్తానో చూస్తూ ఉండు. ఇక్కడ నేను రామలక్ష్మికి చేయించిన నగలు మాత్రమే రామలక్ష్మి మెడలో వెయ్యి పద్మ. తన నగలు ఏవైనా ఉంటే ఇప్పుడే మొత్తం కూడా తనకే ఇచ్చేసే, పెళ్ళి మాత్రం ఘనంగా జరిపిస్తాను అని ఎవరు ఏమీ అడ్డుకోలేరు అని జానకికి వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉంటాడు. జానకి నగలన్నీ కూడా పద్మ ఒక బాక్స్లో పెట్టేసి జానకి ముందు పెట్టేస్తుంది. తర్వాత అస్మిత వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది. వెనకాలే రవీంద్ర ఫాలో అవుతూ ఇంట్లో ఏం జరుగుతుందా అని అస్మిత వాళ్ళ ఇంట్లోకి బయట నుండి తొంగి చూస్తూ ఉంటాడు. ఏమండి అస్మిత వచ్చిందండి అని అస్మిత వాళ్ళ అమ్మ చెప్పడంతో చూస్తున్నానులే ఎందుకు వచ్చిందో అని అనడంతో ఏమండి మీ రూమ్లోకి వెళ్తుందండి అని ఆవిడ చెప్తూ ఉంటుంది. డాడీ అవసరం లేదు కానీ డబ్బులు అవసరమై వచ్చిందా అని ఆయన అరుస్తూ ఉంటాడు. అప్పుడే అస్మిత వాళ్ళ నాన్న గదిలోకి వెళ్ళి రివాల్వర్ని చేతిలోకి తీసుకొని చూసుకుంటూ ఉంటుంది.